ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబా గారి ఆశీస్సుల వల్ల ఆయుర ఆరోగ్యాలతో సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారో తెలుసుకుందామా? రండి వీడియోలోకి వెళ్దాము. ఈరోజు ఒక అద్భుతమైన పరిహారాన్ని మన బాబాగారు ఇస్తున్నారండి. ప్రతి ఒక్కరూ ఆ పరిహారాన్ని చేసుకుని మీ జీవితంలో ఉన్న ప్రాబ్లమ్స్ని, మీరు ఏ పని తలపెట్టినా ఆటంకాలు ఎదురవుతుంటే వాటన్నింటినీ తొలగించుకొని మీ పనుల్లో సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియోలోకి వెళ్దామా? తరచుగా ఆటంకాలు విఘ్నాలు వస్తూ ఉంటే మనం ఈ పని చేయటం చాలా ఉత్తమం. మనం ఏం పని చెయ్యాలన్నా ఏం చేసినా మొదలుపెట్టిన ప్రతి పనిలోనూ ఆటంకాలు వస్తూ ఉంటాయి. అది ఇల్లు కట్టుకోవటమైనా, ఇల్లు కొనుక్కోవటమైనా, భూములు కొనాలన్నా, ల్యాండ్స్ కొనాలన్నా, బిజినెస్ మొదలు పెట్టాలన్నా, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా, పిల్లలకు పెళ్లి విషయంలోనైనా, ఇలా ఒకటేంటి ఏం చెయ్యబోయినా ప్రతి దాంట్లోనూ ఆటంకాలే విఘ్నాలే ఎదురవుతుంటాయి. అలాంటప్పుడు ఖచ్చితంగా బాబా చెప్పిన ఈ పని అద్భుతమైన ఈ పరిష్కారాన్ని తప్పక చేసి తీరాల్సిందే. అలా చేయటం వలన ఆటంకాలు తొలగిపోయి అన్ని విఘ్నాలు సులభంగా పూర్తవుతాయి. మీరు అనుకున్నది రీచ్ అవ్వగలుగుతారు. మీ ప్రతి పని సక్సెస్ఫుల్గా జరిగి తీరేలా చేస్తారు మన బాబాగారు. పిల్లలకు మంచి సంబంధాలు వస్తాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి. జీవితంలో ఎక్కడా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు. ఎవరూ ఊహించని విధంగా అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా ఉన్నత స్థాయికి చేరుకునేలా చేస్తారు మన బాబాగారు. బాబాగారు ఇలా చెప్తున్నారండి ఇక్కడ, బిడ్డ, నువ్వు ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభించేటప్పుడు అనుకోని రీతిలో ఆటంకాలు వస్తున్నాయా? విఘ్నాలు కలుగుతున్నాయా? అనుకున్న పని ముందుకు పోవటం లేదా? ప్రయత్నించి ప్రయత్నించి విసుగొచ్చేస్తోందా? అయ్యో, నేను ఈ పని చెయ్యబోతున్నా, ఈ పని మొదలుపెట్టబోతున్నా, నేను పలానాది కొనబోతున్నా, పలానా బిజినెస్ చెయ్యబోతున్నా అని ముందుగానే అందరికీ చెప్పేసుకున్నానే, ఇప్పుడు ఈ పని జరగలేదంటే వాళ్ళేమనుకుంటారు అని బాధపడుతున్నావా తల్లి?
అయ్యో బాబా తండ్రి, ఏంటిలా అయిపోయింది తండ్రి, పని జరగలేదు అనే బాధ కన్నా వేరే వాళ్ళందరికీ చెప్పేశాను తండ్రి, ఇలా నేను ఈ పని చెయ్యబోతున్నా అని గొప్పగా చెప్పేశానే తండ్రి. తీరా చూస్తే ఆటంకాలు అడ్డంకుల వల్ల ఆ పని పూర్తవ్వలేదు. ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారు? నవ్వుకుంటారేమో కదా తండ్రి, నన్ను చిన్న చూపు చూస్తారేమో కదా బాబా, వాళ్లకు నేనెలా మొహం చూపించను తండ్రి అంటూ బాధపడుతున్నావు కదా తల్లి. సరేమ్మా, బాధపడుకో. నువ్వు అనుకున్న పని చిటికలో జరిగిపోయే పరిష్కారం నేను చెప్తాను. ఏమాత్రం అశ్రద్ధ చెయ్యకుండా శ్రద్ధగా విని నీ జీవితం ఆనందమయం చేసుకో తల్లి అంటున్నారండి మన బాబాగారు. కానీ బిడ్డ, ఇక్కడ కొన్ని నువ్వు జాగ్రత్తగా విని గమనించాల్సిన విషయాలు కొన్నున్నాయి. నేను చెప్తాను, అవి జాగ్రత్తగా విని పాటించు తల్లి అంటున్నారండి మన బాబాగారు. బిడ్డ, ఇలా నీకు ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవటానికి నీ చేజేతులారా కొన్ని తప్పులు చేస్తున్నావు తల్లి. అవేంటో తెలుసా? రా చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. అవేంటో తెలుసా? నువ్వు ఏదైనా ఒక పని మొదలు పెట్టినప్పుడు ఆ పని అయ్యేంత వరకు ఎవ్వరికీ చెప్పకు తల్లి. అలా ముందుగానే అందరికీ చెప్పటం వల్ల నరదిష్టి కూడా తగులుతుందమ్మా. అందరూ ఒకలాగా ఉండరు కదా. నువ్వు ఎదుగుతుంటే సంతోషించే వాళ్ళు చాలా తక్కువ, కుళ్ళుకునే కళ్ళే ఎక్కువ తల్లే. నువ్వేమో పని మొదలు పెట్టగానే అంతా అయిపోయింది అన్నట్టుగానే అందరికీ చెప్పేస్తావు. ఉదాహరణకు నువ్వు ఒక ఇల్లు కొంటున్నావు, ధర మాట్లాడేశావు, సేల్ అగ్రిమెంట్ కూడా చేసుకున్నావు. ఇక సేల్ అగ్రిమెంట్ అవ్వగానే ఇక తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి నేను ఇల్లు కొనేశాను అంటూ పని కొట్టుకొని మరీ చెప్పుకొస్తావు. నేను అంత ఇల్లు కొన్నాను, ఇంత ఇల్లు కొన్నాను, అంత డబ్బులు ఖర్చు పెట్టి ఇల్లు కొన్నాను, ఇక వచ్చే నెలే గృహప్రవేశం అని చెప్పి నిన్ను నువ్వు గొప్ప చేసుకుంటావు, గొప్పగా చెప్పుకుంటావు. ఇలా చేసి ఎదుటివారి మనసులో అలజడి రేపుతున్నావు తల్లి. అలా ఎప్పుడూ ఎదుటి వాళ్ళ మనసులో అలజడి రేపేలా ఎప్పుడూ చెప్పకూడదు. ఆ అలజడిలో నుంచి ఎలాంటి ఆలోచనలు వస్తాయో ఎవ్వరికీ అర్థం కాదు. అందులో నుంచి ఆశీర్వచనాలు దొరకచ్చు, శాపనార్థాలు దొరకచ్చు. అక్కడ కొందరు మాత్రమే సంతోషిస్తారు. నీ ఎదుగుదలను చూసి కుళ్ళుకునే కళ్ళే ఎక్కువ తల్లి. వారి కడుపు మంట, కుళ్ళుబోతుతనం కూడా నీ పనికి అడ్డంకులుగా ఏర్పడతాయి. నీ పని అర్ధాంతరంగా ఆగిపోయేటట్టు చేస్తాయి, ఆటంకాలుగా మారతాయి బిడ్డ అంటున్నారండి మన బాబాగారు. బిడ్డ, నువ్వొక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నావు, ఉద్యోగానికి సెలెక్ట్ కూడా అయ్యావు. ఇక ఇంటికి వచ్చి చుట్టుపక్కల వాళ్లకు, తెలిసిన వాళ్లకు, ఇరుగు పొరుగు అందరికీ చెప్పేస్తావు, నాకు ఉద్యోగం వచ్చేసింది, సంవత్సరానికి ఇంత ప్యాకేజ్ అంటూ అందరికీ చెప్పేస్తావు. అలా చెప్పకు బిడ్డ. ఒకటి రెండు మూడు నెలలు ఉద్యోగం చెయ్యి, జీతం తీసుకో. అంతా కుదుట పడ్డాక రెండు మూడు నెలల తర్వాత చెప్పమ్మా. ఆలోపు నీ ఉద్యోగాన్ని ఎవ్వరూ లాక్కపోరుగా. ఎవరికి చెప్పవద్దు అనట్లేదు బిడ్డ, అందరూ ఏడుస్తారు అని కూడా చెప్పటం లేదు. ఏదైనా ప్రయత్నంలో ఉండగా ఎవ్వరికీ చెప్పకు. ఆ పని పూర్తయ్యాక కొన్నాళ్ళు ఆగి చెప్పు. అప్పుడు ఏ దుష్టశక్తులు నీ మీద పడినా ఏమీ చెయ్యలేవు. ఎందుకంటే అప్పటికే నీ పని పూర్తయిపోయి ఉంటుంది కనుక. పని పూర్తయ్యాక ఇక ఏ ఆటంకాలు రావు కనుక. ఇలా నేను చెప్పిన సందేశాలను పాటిస్తూ నేను చెప్పబోయే ఈ పరిష్కారాన్ని శ్రద్ధగా చేసుకో తల్లి అంటున్నారండి బాబాగారు. బిడ్డ, అదేంటంటే ఒక తెల్ల కాగితం తీసుకోమ్మా, అంటే వైట్ పేపర్. దాన్ని four inches by four inches, అంటే అటు నాలుగించులు ఇటు నాలుగించులు ఉండేటట్టు ఆ తెల్ల కాగితాన్ని కట్ చేసి దాని మీద మొదటగా నీ ఇష్టదైవం పేరు రాయి తల్లి. తరువాత దాని మీద నా సంకల్పం అని రాసి, తర్వాత నువ్వు ఏం కోరుకుంటున్నావో, అంటే ఉద్యోగమా, పెళ్ళా, ఇల్లు కట్టుకోవటమా, లేక ఆరోగ్యమా, బిజినెస్సా, ఇలా నీ కోరికను ఆ పేపర్ మీద రాసి, ఈ కోరిక నెరవేరాలి అని కాదు తల్లి, నెరవేరుతుంది అని రాసి ఆ కాగితాన్ని నాలుగు మడతలుగా మడిచి దాన్ని పూజా మందిరంలో పెట్టుబిడ్డ. ప్రతిరోజు నీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నీ సంకల్పం రాసిన ఆ కాగితం ఏదైతే ఉందో దాన్ని అరచేతులకి తీసుకో. నీ సంకల్పం రాసుకున్న ఆ కాగితాన్ని ఎడమ చేతిలో పెట్టుకొని దాని మీద కుడి చేతిని ఉంచి నీ సంకల్పం ఏదైతే ఉందో దాన్ని చెప్పుకో తల్లి. నేను ఇల్లు కట్టుకుంటాను అని చెప్పుకో. కొనాలి అని కాదు, కొంటాను కొంటాను అని చెప్పుకో. ఇలా నీ సంకల్పం ఏదైతే ఉందో దాన్ని నేను చేస్తాను చేస్తాను అంటూ గట్టిగా సంకల్పం చేసుకుని మనసులోనే అనుకో తల్లి. నీ సంకల్పానికి బలం చేకూర్చు. ప్రతిరోజు ఇలా చెయ్యి తల్లి. ఇలా ఒక నలభై రోజులు చెయ్యి. ఆ నలభై రోజుల్లో మీ పని జరగలేదా, ఇంకా కొంచెం మిగిలిపోయిందా పని, లేదా నిదానంగా మెల్లిగా అవుతోందా, అప్పుడు మరొక నలభై రోజులు చెయ్యి తల్లి. మధ్యలో అస్సలు వదిలిపెట్టకు, నిరాశ చెందకు, అలసిపోకు, నమ్మకంతో ప్రయత్నించు, తప్పకుండా జరిగి తీరుతుంది బిడ్డ. ప్రతి దానికి ఓర్పు, సహనం, నమ్మకం, భక్తి, శ్రద్ధ ఉండాలమ్మా. ఇలా ప్రయత్నించి నువ్వు తలపెట్టిన పనుల్లో ఎలా ఆటంకాలు లేకుండా, ఎలాంటి విఘ్నాలు లేకుండా పనులన్నీ పూర్తవుతాయి తల్లి. నీ జీవితంలో సంతోషాలు నిండుతాయి బిడ్డ అంటున్నారండి బాబాగారు. మనందరం కూడా బాబాగారి సందేశాలను వింటూ ఆచరిస్తూ సంతోషంగా బతికేద్దామా మరి. మీకు ఎవరికైనా కూడా ఈ వీడియోలో చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే బాబాగారు చెప్పిన పరిష్కారం చేసుకుని మీ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడతారని ఆశిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా అమూల్యమైనది. మీరు అలా లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మన బాబా గారి గురించి ఇంకొంతమంది తెలుసుకుంటారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా
సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.